మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో ప్రభు యొక్క పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి దేవుని బిడలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినములో ప్రభు యొక్క సన్నిధిలోనికి మహిమ కలిగిన దేవుడు చేరివచ్చుటకు ఆయన ఇచ్చిన భాగ్యముకై ప్రభుకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ దిన వాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రేమైనటువంటి వారలారా, లూకా సువార్త పన్నెండవ అధ్యాయము పదహారు నుండి ఇరవై ఒకటో వాక్యం వరకు ధ్యానం చేద్దామండి. The book of Luke twelfth chapter sixteenth to twenty first word. మరి ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలక చాలదు గనుక నేనేమి చేతునని తన తనలో తాను ఆలోచించుకొని, నేను ఇలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో నా ప్రా ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందునని అనుకొనెను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను. దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకున్నవాడు ఈలాగుననే ఉండునని చెప్పెను. ఇక్కడ యేసు ప్రభు వారు ఒక వ్యక్తిని మన ఎదుట ఉపమాన రీతిగా మన ఎదుట పెట్టాడు. అనేక సంవత్సరాల తర్వాత వీడికి విస్తారమైన పంట పండిందంట. ఆ పంటను చూచుకొని వాడు అనుకుంటున్నాడు, అనేక సంవత్సరాల తర్వాత విస్తారమైన పంట పండింది కదా, ఇప్పుడు నాకున్నటువంటి కొట్లు వీటిని స్టోర్ చేసుకోవటానికి సరిపోవు, వాటిని విప్పి ఇంకా పెద్దవిగా కట్టుకుంటాను, ఇంకా శ్రేష్టమైన వాటిగా కట్టుకుంటాను, ఇంకా విస్తారమైనటువంటి ధాన్యాన్ని సమకూర్చుకుంటాను, సిద్ధపరచుకుంటాను అనుకుని అనేక సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఈ పంట పండింది కనుక వాడు అనుకుంటున్నాడు తన ప్రాణంతో, నా ప్రాణమా, అనేక సంవత్సరాల తర్వాత విస్తారమైన పంట పండింది కనుక వాడు అంటున్న మాట ఏమిటంటే, నా ప్రాణమా, వాడు ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, నా ప్రాణము నా ప్రాణముతో ప్రాణమా, అనేక సంవత్స సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగు, సంతోషించుము అని చెప్పుకుంటానంటున్నాడు. అంటే వీనికి లేనిది ఏమిటి అంటే కృతజ్ఞత లేదు. అనేక సంవత్సరాలు మంచి పంట రాలేదు, అనేక సంవత్సరాలకి మంచి పంట రాలేదు. కానీ ఒక సంవత్సరం వాడికి విస్తారమైన పంట పండింది. ఆ పండిన పంటను చూచి వాడి ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, ప్రాణమా తిను, తాగు, సుఖించు, సంతోషించు. వీడికి లేనిది ఏమిటంటే కృతజ్ఞత లేదు. నిజమే, భక్తుడైనటువంటి దావీదు తన నూట మూడవ కీర్తనలో అంటున్నాడు, దేవుడు చేసిన మేలుల విషయంలో తరమబడి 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 ఒకరోజు దయగలిగిన దేవుడు అతనిని జ్ఞాపకం చేసుకొని తీసుకుని వెళ్ళి రాజ్య సింహాసనం మీద కూర్చుండబెడితే తన ప్రాణంతో అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధనామం సన్నతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు అంటున్నాడు. అందుకే దయగలిగిన దేవుడు దావీదు తర్వాత అతని సంతానాన్ని అతని రాజ్య సింహాసనం మీద ఉంచుటకు ఆయన అంగీకరించాడు. ఈరోజు ఎందుకు ప్రియమైనటువంటి వారులారా, అతని దావీదు సంతానాన్ని ఆశీర్వదించాడు, దావీదును విస్తారముగా దీవించాడు అంటే దావీదులో ఉన్నది ఏమిటంటే కృతజ్ఞత.
కృతజ్ఞత కలిగినటువంటి వాడై ఉన్నాడు. అందుకే దావీదు విస్తారముగా దీవించబడ్డాడు. ఈరోజు వీడి హృదయములో లేనిది ఏమిటంటే, ఈ ధనవంతుడి హృదయములో లేనిది ఏమిటంటే కృతజ్ఞత లేదు. ప్రభువా, అనేక సంవత్సరాలకి తండ్రి నాకు విస్తారమైన పంట ఇచ్చావు, ప్రభువా నీకు స్తోత్రం అని చెప్పాల్సినటువంటి వీడు ఎంత మాత్రం స్తోత్రం చెప్పకుండా తన ప్రాణంతో అనుకుంటున్నాడు, ప్రాణమా తిను, త్రాగు, సుఖించు, సంతోషించు అని తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. ఆకాశమందున్న దేవుడు అంటున్నాడు, ఆ ఒరే వెర్రివాడా. ఎందుకంటున్నాడు వెర్రివాడని? వెర్రివానికి దైవికమైన సంబంధమైన సంగతులు అర్థం కాదు. వెర్రివానికి పరలోక సంబంధమైన సంగతులు అర్థం కాదు. వెర్రివానికి ఆత్మ సంబంధమైన సంగతులు అర్థం కావు. వెర్రివాడు ప్రేమైనటువంటి వారులరా, వెర్రి మాటలు మాట్లాడేటటువంటి అనుభవాలు కలిగినటువంటి వాడు. అందుకే వానికి ఆత్మ సంబంధమైన సంగతులు తెలియవు గనక వెర్రి వెర్రిగా మాట్లాడుకుంటున్నాడు. ఎప్పుడైతే విస్తారమైనటువంటి ఆ ధనము సమకూర్చబడదో, లేకుంటే ఆ పంట సమకూర్చబడదో, వానికి వెర్రెక్కిపోయింది, వెర్రి మాటలు మాట్లాడుతున్నాడు. అందుకే ప్రభు అంటున్నాడు, ఒరే వెర్రివాడా, ఓరి వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము నేను అడుగుచున్నాను, నీవు సంపాదించినవన్నీ ఎవని వగును. ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, మనం సంపాదించుకుంటున్నాం, మంచిదే, అవి మనం అనుభవించాలి. కొందరు సంపాదిస్తున్నారు కానీ, కొంతమంది సంపాదించుకుంటున్నారు కానీ, ఆ సంపాదించిన సంపాదన ఏమైపోతుందంటే చిల్లి సంచిలో వేసినట్లుగా అయిపోతుంది అని వాక్యం సెలవిస్తుంది. కొంతమంది సంపాదించుకుంటున్నారు, కొంతమంది కష్టపడుతున్నారు, కొంతమంది సిద్ధం చేసుకుంటున్నారు, కానీ సంపాదించినవి సిద్ధపరిచినవన్నీ ఎవడో అనుభవిస్తూ ఉన్నాడు. ఎందుకు అనుభవిస్తున్నాడు? బైబిల్ చెబుతుంది, పాపాత్ముని యొక్క ధనమునంట నీతిమంతుడు అనుభవిస్తాడు అని. కొంతమంది సంపాదించటం వరకే, అనుభవించేది వేరే వాళ్ళు. ఎందుకు అంటే కృతజ్ఞత లేదు.
వెర్రితనముగా మాట్లాడి వెర్రితనముగా జీవించి, ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, వెర్రితనముగా జీవించిన అనుభవాలలో దైవ భక్తి లేకుండా ఏదో వారి వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా జీవించుచు ప్రవర్తించుచు ఉన్నారు. అందుకే వారు అనుభవించలేకుండా పోతున్నారు. చాలామంది చూడండి, బాగా కష్టపడతారు, శ్రమ పడతారు, కానీ చివరికి వాళ్ళు ఆ ఆస్తిని లేకుంటే ఆ సౌఖ్యాన్ని అనుభవించలేకుండా పోతున్నారు. వాడు అనుకుంటున్నాడు, కోరుకుంటున్నాడు తన మనసులో, అనేక సంవత్సరాల తర్వాత విస్తారమైన పంట పండింది, కానీ ఇదిగో నా ప్రాణమా, తిను, త్రాగు, సుఖించు, సంతోషించు అంటున్నాడు. కానీ ఇవేమి వాని జీవితంలో ఇవేమి వాని జీవితంలో అనుభవించలేకుండా పోయాడు. కారణం ఏంటంటే కృతజ్ఞత లేదు, కృతజ్ఞత లేదు. నీ ఆత్మీయ జీవితంలో కృతజ్ఞత కలిగి బ్రతుకు, నా దేవుడు నిన్ను దీవిస్తాడు. కృతజ్ఞత లేకుండా, దైవ భయం లేకుండా, దైవ చిత్తము లేకుండా ఏవేవో సిద్ధపరుచుకుంటున్నావేమో, ఏవేవో సిద్ధపరుచుకుంటున్నాడేమో సిద్ధపరుచుకుంటున్నావేమో సిద్ధపరుచుకున్నవన్నీ నీవు అనుభవించలేవు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, వ్యర్థమైనవి సిద్ధపరుచుకుంటున్నా. బైబిల్ చెబుతుంది కదా, వ్యర్థమైన వాటిని సిద్ధపరుచుకుంటున్నారని. ఏం సిద్ధపరుచుకుంటున్నావు నీవు? లోక సంబంధమైనవి సిద్ధపరచుకుంటున్నావా? లోక సంబంధమైన మనసుతో ఉన్నావా? బైబిల్ చెబుతుంది, లోకమును దాని ఆశలు గతించును, లోకము దాని ఆశలు గతించును, దేవుని చిత్తము చేయువాడు నిరంతరము నిలుచునని. నీ జీవితంలో ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, దైవ చిత్తమును చేయుటకు నీ జీవితాన్ని సిద్ధపరద్దు. ఏవో లోకమును సంపాదించుకుని, అందుకే బైబిల్ చెబుతుంది, ఒకడు లోకమంతయు సంపాదించుకొని చివరికి తన ప్రాణం బాగొట్టుకుంటే వాడికి ఏమి ప్రయోజనం? సిద్ధపరచుకున్నాడు, అన్నీ అన్నీ సంపాదించుకున్నాడు, అన్నీ సంపాదించుకున్నాడు, అన్నీ సంపాదించుకున్నాడు. చివరికి ఈ వెర్రివాడు తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఇదిగో ఈ లోకంలో వీడు సంపాదించినవి అనుభవించలేదు, చనిపోయిన తర్వాత దేవుని రాజ్యంలో చేరట్లేదు. ఏం ప్రయోజనం?
ఇక్కడ శ్రమే, ఇక్కడ ఇబ్బంది, ఇక్కడ ఇక్కడ ఇబ్బందే. చనిపోయిన తర్వాత పాతాళంలోనికి, నరకంలోనికి వెళ్ళి అక్కడ కూడా శ్రమే, అగ్ని ఆరక పురుగు చావని వేదనకరమైన స్థితిలోనికి వెళుతున్నాడు. అందుకే వెర్రివాడు వీడు, ఆత్మ సంబంధమైన సంగతులు ఎరగినటువంటి వెర్రివాడు వీడు. నేనంటాను, నువ్వు ఆత్మ సంబంధమైన సంగతులు ఎరిగిన వ్యక్తి వ్యక్తివేనా? బైబిల్ చెబుతుంది, దినములు పోనీక సద్వినియోగం చేసుకునుడి. ఎందుకు? దినములు చెడ్డవి, దినములు చెడ్డవి, అట్లా సద్వినియోగం చేసుకో. నువ్వు బ్రతికి ఉండగానే, నువ్వు జీవముతో ఉండగానే ప్రభు సన్నిధికి లోబడు, ఆయన వాక్యానికి లోబడు, ఆయన చిత్తానికి లోబడు, ఆయన ఆలోచనకు లోబడు. మూర్ఖులు మాట్లాడినట్లుగా మాట్లాడకుండా వెర్రి వారి వలె ప్రవర్తించక దేవుని ఉన్నతమైనటువంటి ఉద్దేశమునకు లోబడు. అందుకే అంటున్నాడు ప్రభు, ఓరి వెర్రివాడా, నీవు సిద్ధపరిచినవన్నీ ఎవని వగును? నువ్వు లోకం కోసం సిద్ధపరచుకుంటున్నా, లోకం కోసం సిద్ధపరచుకుంటున్నావు, లోక సంబంధమైన వాటిని సిద్ధపరచుకుంటున్నావు. కానీ నీవు సిద్ధపరచుకోవాల్సింది ఏమిటో తెలుసా? పరలోక సంబంధమైన సంగతులను నీవు సిద్ధపరచుకోవాలి. పరలోక సంబంధమైన సంగతులను నీవు సిద్ధపరచుకోగలిగితే నీవు క్షేమంగా ఉంటావు పరలోకానికి వెళ్ళి. అందుకే ప్రభు అంటున్నాడు అక్కడ ఓ మంచి మాట, ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ఇరవై ఒకటో వాక్యం, దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకునివాడు అలాగుననే ఉండును. దేవుని ఎడల ధనవంతుడు, దేవుని ఎడల ధనవంతుడు అంటే అర్థం ఏంటి? దేవుని నీవు సంపాదించుకో, లోకమును సంపాదించుకోవటం కాదు. బైబిల్ చెబుతుంది, ప్రేమైనటువంటి వారులారా, దైవవాక్యము సెలవిచ్చుతున్న మంచి మాట, నీవు లోకమును సంపాదించుకుంటున్నావేమో, లోక సంబంధమైన సంగతులను ఒకవేళ నీవు సంపాదించుకుంటున్నావేమో, నువ్వు సంపాదించినవన్నీ నీవు కావు. బైబిల్లో చెబుతుంది ఒక మంచి మాట. కీర్తన గ్రంథం ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వాక్యం చదువుదామా? కీర్తనల గ్రంథము ముప్పై ఒకటి పంతొమ్మిదవ వాక్యం, నీయందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించిన వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదే. నిజమే, దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి మహిమ కలిగిన దేవుడు కొన్ని మేలులను కొన్ని మేలులను ఆయన దాచిపెట్టాడంట.
నరుల ఎదుట దేవుని ఆశ్రయించిన వారికి కొన్ని మేలులను ఆయన సిద్ధం చేశాడంట. ఆ దాచిన మేలులైనా సిద్ధపరిచిన మేలులైనా మనం అనుభవించాలి అంటే ఒకటి, మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలా. రెండవది, దేవునిని ఆశ్రయించిన వారిమై ఉండాలా. లోకమును కానీ, లోకాశలను కానీ, శరీరమును కానీ, శరీరాశలను కానీ ఆశ్రయించక దైవ భయముతో నింపబడి, దైవ జ్ఞానముతో నింపబడి, దైవ భక్తితో నింపబడిన వారిమై, భయభక్తులు కలిగిన వారిమై. కొంతమందికి ఉంటుంది భక్తి ఉంటుంది కానీ భయం ఉండదు. భక్తి ఉంటుంది, కనపడినట్టు కనపడిన ప్రతి చర్చికి దండం పెట్టుకుని పోతూ ఉంటారు, ప్రతి చర్చికి సిలువ వేసుకుంటూ వెళ్తూ ఉంటారు, కానీ ఆ భయం ఉండదు. కారణం ఏంటంటే ఆ చర్చి దగ్గరకు వచ్చినప్పుడు ఒక నేను చూసిన సంభవాలు ఏంటంటే, ఆ చర్చి దగ్గరకు వచ్చినప్పుడు వాడు అక్కడ దాకా సిగరెట్ తాగుతాడు, ఈ సిగరెట్ వెనక పెడతాడు, ఇక్కడికి వచ్చి సిలువ వేసుకుని పోతూ ఉంటాడు. నువ్వు సిగరెట్ ఆపితే, దాచిపెడితే దేవునికి కనిపించకుండా ఉంటుందా? ఆయన అంధకారంలో ఉన్న సంగతులను కూడా స్పష్టముగా చూడగలిగిన వాడు. ఆయనకు మరుగైనదేమీ లేదు. ఈరోజు ప్రియ దేవుని పిల్లలారా, ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరువచ్చిన మన జీవితాలలో ప్రభు అంటున్నాడు, ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి ఆయన కొన్ని మేలులు దాచిపెట్టాడు. నరుల ఎదుట ఆయనను ఆశ్రయించిన వారికి కొన్ని మేలులను ఆయన సిద్ధపరిచాడు. ఈ సిద్ధపరిచిన మేలులైనా, ఆ దాచి ఉంచిన మేలులైనా మన జీవితంలో పొందుకోవాలి అంటే మనము వెర్రితనముగా ఉండకూడదు. దైవిక జ్ఞానముతో నింపబడి ఆత్మ సంబంధమైనటువంటి మనసు కలిగి ప్రభువు కొరకు జీవించేటటువంటి ఆ మంచి మనస్సు నీకుంటే నా దేవుడు ఎన్నడూ అటువంటి వారిని సిగ్గుపరచ నేరడు. నువ్వు సిగ్గుపరచబడకుండా ఉండాలి అంటే ఏం సిద్ధపరుచుకుంటున్నావు? ఈ లోకంలో ఉండగానే ఏం సిద్ధపరుచుకుంటున్నావు? శరీర సంబంధమైన కార్యాలను సిద్ధపరుచుకుంటున్నావా? లోకమును సిద్ధపరుచుకుంటున్నావా? ధనమును సిద్ధపరుచుకుంటున్నావా? వ్యర్థతను సిద్ధపరుచుకుంటున్నావా? నా మాట విను ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీవేమి సిద్ధపరుచుకుంటున్నావు? దేవుని కొరకు, పరలోక రాజ్యము కొరకు నువ్వు సిద్ధపడు.
ప్రభు అంటున్నాడు, ప్రభు అంటున్నాడు, ప్రేమైనటువంటి వారలారా, నేను వెళ్ళి మీకు పరలోకములో స్థలమును సిద్ధపరచని ఎడల మనం అక్కడికి వెళ్ళలేమంట. ప్రభు మన మన కొరకు ఆయన తండ్రి ఇంట నివాసములను సిద్ధపరుస్తున్నాడు అని రాస్తున్నాడు. ఆ సిద్ధపరిచినటువంటి నివాసాల నివాసములకు మనం వెళ్ళాలి అంటే ఈ లోకంలో ఉండగానే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలా. అంత మాత్రమే కాదు, దేవుని ఆశ్రయించి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది దైవ చిత్తానికి పరిపూర్ణముగా లోబడినటువంటి వారిమై, దేవుని సన్నిధిలో క్రమపరచబడిన వారిమై ఆయన పాదాల చెంత నిలుచుటకు మన జీవితాలను సిద్ధపరచుకుందామా? ప్రియమైనటువంటి వారులారా, వ్యర్థతను ఆశ్రయించుకు, వ్యర్థత వ్యర్థమైన వాటి యందు నీ మనసును పెట్టుకో, వ్యర్థమైన సంగతులు యందు నీ జీవితాన్ని స్థిరపరచుకోకు. ప్రభువునందు నీ మనస్సును స్థిరపరచు, లోకమును సంపాదించుకోకు, లోకము దాని ఆశలు గతించునని వాక్యం సెలవిస్తుంది. దేవుని ఎడల ధనవంతులు కాక తమ కొరకే కొంతమంది ధనమును సిద్ధపరచుకుంటున్నారంట. దేవుని ఎడల నీవు ధనవంతుడుగా మార్చబడి పరలోకమందున్న దేవుని సన్నిధిలో ఒకరోజు ఆయన పాదాల చెంత నిలిచి ఆయన సన్నిధిలో నిలుచుటకు మన జీవితాలను క్రమపరుచుకుందాం. వ్యర్థతను సిద్ధపరచుకుంటున్నావేమో ప్రభు పాదాల చెంత దైవ చిత్తానుసారమైనటువంటి దేవుని రాజ్యాన్ని సిద్ధపరచుకుందాం. ఆత్మ సంబంధమైన సంగతులను సిద్ధపరచుకుందాం. ప్రభు కొరకు బ్రతుకుదాం. ప్రభు ఈ మాటలు మన కొరకు ఆశీర్వదించి అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఈ ఉదయకాలంలో మీ సన్నిధిలో సమకూర్చిన వాడా మీకు కృతజ్ఞతలు. గత రాత్రంతా కాపాడారు, బలపరిచారు, భద్రపరిచారు. ఉదయకాలంలో ప్రభువా మీ సన్నిధిలో నిలవబెట్టి మిమ్మల్ని కొనియాడుటకు, స్తుతించుటకు, మీ వాక్యాన్ని ధ్యానించుటకు మీరు ఇచ్చిన భాగ్యంకై స్తోత్రాలు. ఈ మాటల చేత నాయన మా ఆత్మీయ జీవితాలను అనుక్షణము స్థిరపరచుకొని తండ్రి, లోకమును మేము సంపాదించుకొనక లోక సంబంధమైన సంగతులు ఏదో మేము సిద్ధపరచుకునే వారిగా కాకుండా మీ రాజ్యమును సంపాదించుకొని మీ రాజ్యములో శ్రేష్టమైనటువంటి నివాస స్థలమును మీరు మాకు సిద్ధపరచుచుండగా ఆ సిద్ధపరిచిన స్థలములోనికి మేము వచ్చినట్లుగా మా ఆత్మీయ జీవితాలను సిద్ధపరచుకుని క్రమపరుచుకుని మీతో ఉండునట్లుగా సహాయం చేయండి. ఈ దినమంతయు కూడా ప్రభువా మా బిడ్డల యొక్క పనిబాట్లో, రాకపోకట్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, ఓ వారి పాడి పంటని, వారి ఉద్యోగాలన్నిటినీ ప్రభువా మీరు ఆశీర్వదించి నానాటికిని వర్ధలు చేసి నానాటికిని ఫలప్రదంగా మార్చి దీవించి ఓ అన్ని విషయాలు దీవెనకరంగా మార్చి బలపరచమని, సమాధాన సంబంధమైన సంగతులతో నింపి ఆయురారోగ్యములతో నింపండి. కుటుంబాల్లో ఉన్న చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధాప్యంలో ఉన్నటువంటి వృద్ధుల వరకు ఆయా తరగతుల వయసులో వారికి కావాల్సిన ఆరోగ్యం, క్షేమం, సమాధానం కలగచేసి లోకమును నాయన సిద్ధపరచుకోక, శరీరం కొరకు సిద్ధపరచుకోక పరలోక రాజ్యములు చేరుటకు మమ్మల్ని మేము సిద్ధపర సిద్ధపడినట్లుగా సహాయం చేసి బలపరచమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ పాదాల చెంత చేరిన మనం పరలోకమునకు కావలసిన సంగతులను సిద్ధపరచుకున్నట్టుకు ప్రభు మన యందు కృప చూపించి ఆయన రాజ్యము కొరకు సిద్ధపరచునుగాక. ఆమెన్. Praise the Lord.